హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇదిగోండి ఈరోజు నేను కుట్టవలసిన బట్టలు అయితే తీస్తున్నాను. రెండు శారీలు, బ్లూ కలరు, గ్రీన్ కలరు, అలాగే ఇంకొక బ్లూ కలర్ ఒకటి ఉందన్నమాట. అయితే ఈ మూడు కూడా లైనింగ్ జాకెట్లే ఈరోజు నేను కుట్టవలసినవి, మామూలు జాకెట్లు అయితే లేవన్నమాట. ఈ లైనింగ్ జాకెట్లు మూడు కుడుతున్నాను. అయితే లైనింగ్ జాకెట్లకైనా నేను కటింగ్ మాత్రం నేను ఇంతకుముందు రెండు వీడియోలు పెట్టాను కదా, టేపు అవసరం లేకుండా ఎలాగా కటింగ్ చేసుకోవాలనేది, ఆ విధానమే ఇంకా అన్నిటికీ నేను ఫాలో అయ్యేది. అయితే ఇంకొంచెం వివరంగా ఈ వీడియో కూడా చూడండి. ఇదిగోండి నేనైతే జాకెట్ ముక్కని కట్ చేసేస్తున్నాను శారీలోంచి, చూసారు కదా. ఇంకా పైట సింగ్ కాడ కూడా మనకి హెచ్చు తగ్గులు ఉన్నాయి, తీసేసుకోవాలి. ఇలా తీసేసుకుంటే మనకి నీట్గా స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు అంత ఏంటి ఏతన కింద ఉండకుండా నీట్గా వచ్చేస్తుంది కుట్టు అయితే. ఈ విధంగా హెచ్చు తగ్గులు తీసేసుకోవాలన్నమాట. అయితే ఒకే ఆదితో రెండు బ్లౌజులు, ఈ రెండు శారీలు అన్నమాట. అందుకని ముందుగానే ఇవి కట్ చేసేస్తున్నాను. తర్వాత ఇంకొక బ్లౌజ్ ఉంది కదా, తర్వాత కట్ చేస్తాను. ఇదిగోండి ఈ గ్రీన్ దాంట్లో కూడా జాకెట్ ముక్క అయితే తీసేస్తున్నాను. అయితే నేను కటింగ్ చేసే ఈ మెథడ్ అయితే చాలా ఈజీ అండి. స్టిచ్చింగ్ కూడా పెట్టాను, ఎంత ఈజీ అంటే అంత ఈజీ. ఎన్ని జాకెట్లైనా కుట్టుకోవచ్చు రోజుకి. నేనైతే 5 జాకెట్లు కుడతానండి లైనింగ్ జాకెట్లు ఆడుతూ పాడుతూ. ఏముందండి, పనంతా అయిపోయాకే ఇంకా మిషన్ దగ్గరకు వస్తాను. సాయంత్రం పిల్లలు వచ్చే వరకు మిషన్ కుడతాను. ఒక 5 జాకెట్ల వరకు నేను లైనింగ్ కుట్టేయగలను ఒక్క రోజులో అయితే. అదే మామూలు జాకెట్లు అయితే ఒక 7-8 వరకు కుట్టేయగలను అన్నమాట. సాయంత్రం వరకు కుడితే గనక, మధ్యలో ఏదైనా పని ఉంటే గనక ఒక 3-4 జాకెట్లతో స్కిప్ చేసేస్తాను. ఇదిగోండి నేనైతే బ్లౌజ్ ముక్కలను అయితే వేసేసుకున్నాను. బ్లూ కలర్ దానికి లైనింగు, గ్రీన్ కలర్ దానికి లైనింగు, రెండు లైనింగ్లు చక్కగా సర్దేశాను. కింద అయితే మనం పట్టీకి వేసుకుంటాం కదా, దానికి ఖర్చు గీసేస్తున్నాను. మార్కింగ్ పూర్తిగా అయితే గీసుకోక్కర్లేదు, సగం వరకు వెళ్తుంది నడుము కొలత అయితే. ఇదిగోండి బ్లౌజ్ అయితే తీసుకున్నాను కదా, షోల్డర్ దగ్గర పట్టుకున్నాను మడత పెట్టి, కింద డాట్ దగ్గర మడత పెట్టుకుని పొడవుని కొలిచేసి ఇదిగోండి టిక్ మార్క్ అయితే చేస్తాను. ఎక్కడ వరకు ఉంది అక్కడ వరకు మార్కింగ్, పైకి ఖర్చుకు 1 ఇంచు మార్కింగ్ చేస్తాను. పొడవు మార్కింగ్ అయితే అయిపోయిందండి. నేను వెనక భాగాన్నే పట్టుకుని చేస్తున్నాను మార్కింగ్ అయితే, చూస్తున్నారు కదా. ఇదిగోండి పొడవు మార్కింగ్ అయితే అయిపోయింది, ఇక్కడికి వచ్చిందన్నమాట హైటు. ఇంకా తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం లూజు వెడల్పండి. లూజు కొలత అయితే ఇదిగోండి సంకల కింద జస్ట్ 1 ఇంచు కిందకి పట్టుకుని రెండు ఇలా ఫోల్డ్ చేసి చక్కగా నీట్గా ఇలా పెట్టేసుకుని మధ్యకి ఇదిగోండి ఎక్కడ వరకు ఉంది అక్కడ వరకు మార్కింగు, ఖర్చుకు మార్కింగ్ చేశాను. చూసారు కదా, 2 ఇంచులు ఉంటుందండి ఖర్చు మార్కింగు. ఇదిగోండి ఇక్కడైతే నడుము పట్టుకుని ఇంకా మనం కింద గీసుకున్నాం కదా ఖర్చుకి, ఆ గీత మించి మొదలుకొని నడున్ని అలా పెట్టి ఎక్కడ వరకు ఉంది అక్కడ వరకు టిక్కు, కొంచెం ఖర్చుకో టిక్కు పెట్టుకోవాలి. ఇదిగోండి బాక్స్ కింద ఇంకా గీసేస్తున్నాను. వెడల్పు పొడవు అయిపోయింది కదా. ఇదిగోండి ఖర్చుది కూడా ఒక గీత గీసాను, మీకు ఖర్చు అంతవరకు పెట్టానని కనపడేలాగా.
నెక్స్ట్ వచ్చేసి షోలర్ కొలత అండి మనం కొలబోయేది. ఇది ఇంపార్టెంట్ బ్లౌజ్ అని చెప్పాను కదా. రెండు షోలర్లు ఇలా పట్టుకుని ఇలా ఫోల్డ్ చేయాలండి బ్లౌజ్ని అయితే. ఇలా ఫోల్డ్ చేసుకుని ఇదిగోండి మనమైతే నొడానికి రెండు టిక్ మార్కులు చేసుకున్నాం కదా, పైన టిక్ మార్క్ మీద పెట్టి మెడని ఇలా నీట్గా సర్దేసుకుని కొంచెం సమయం తీసుకుని నీట్గా సర్దుకోవాలి. ఇలా నీట్గా సర్దుకోవాలన్నమాట. ఎగుడు దిగుడు అలాంటివి ఏమీ లేకుండా షోలర్లు కూడా పర్ఫెక్ట్గా నిదానంగా నిలబడేలా ఇలా పెట్టుకుని ఫస్ట్ స్టిక్ మార్క్ వచ్చేసి మనకి మెడ లోతు అన్నమాట. ఇదిగోండి లోపలికి ఉంది కదా మెడ లోతు, అక్కడ టిక్ మార్క్ చేసాను. ఇది మెడ లోతు టిక్ మార్క్. ఇది షోలరు. షోలరు ఎక్కడ వరకు ఉంది అక్కడ వరకు కరెక్ట్గా ఒక టిక్ మార్కు, యువతలకి ఖర్చుకి ఒక టిక్ మార్కు. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా టిక్ మార్క్ చేసుకున్నాక షోలర్ మరి అవతల వైపు కూడా మనం టిక్ మార్క్ చేయాలి కదా. చూడండి కుట్టి ఎక్కడ వరకు ఉంది అక్కడ వరకు టిక్ మార్కు, అవతల ఖర్చుకు టిక్ మార్క్ పెట్టారు. మరి ఖర్చు లోపలికి ఉంది కదా, చెయ్యి కుట్టేసి ఉంది కదా, ఇప్పుడు చెయ్యిని ఇలా పరుచుకుని చక్కగాను సంకలోతు తీసేసుకోవాలండి. షోలర్ని ఖర్చు టిక్ మార్క్ మీద కాకుండా యువతల టిక్ మార్క్ మీద పెట్టి అదిగోండి ఏలైతే అలా పెట్టి ఖర్చుతో పలంగా టిక్ మార్క్ చేశాను లోతుని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సంక ఎత్తునైతే అదిగోండి చివరిని పెట్టేసి కొలిచేసాను, పైకి కొద్దిగా ఖర్చుకు పెట్టాను అంతే. ఇంక మూడు కలిపేసుకుంటే మనకి సంక లోతు రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి సంకనైతే డ్రా చేస్తాను. ఇంకా మెడనైతే డ్రా చేస్తున్నాను. మెడను కూడా ఇలా ఒకసారే గీసేసుకోకుండా ఇలా చుక్కలు చుక్కలు పెట్టుకుంటే మీకు ఈజీగా అనిపిస్తుంది. నెక్స్ట్ తర్వాత ఫుల్గా గీసేసుకోవచ్చు ఒకేసారి. ఈ మెథడ్లో కటింగ్ నేర్చుకున్నారంటే మీరు చక్కగా టైలరింగ్ ఈజీగా చేయగలుగుతారు. పెద్ద తలకాయ పోట్లు ఏమి లేకుండా. టేపు కొలతలు అనుకోండి విసుగుదలతోటి కుట్టబుద్ధి కాదు. ఇదిగోండి ఆది జాకెట్ తోటే మీరు మీకు ఇచ్చిన ఆది జాకెట్ ఎలా ఉందో అలా దిగిపోద్ది అనమాట ఈ కటింగ్ అయితే. ఇదిగోండి కట్ చేసేస్తున్నాను, చూస్తున్నారు కదా ఖర్చుకి మనం ఎంత పెట్టుకున్నాం చూసారు కదా. ఇంకా ఆ విధంగా మనం నీట్గా కట్ చేసేసుకోవడమే. ఇంకా ఎంత ఈజీ అంటే కటింగు, స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీ అండి. ఆ వీడియో కూడా పెట్టాను, ఒకసారి చూడండి ఛానల్లోను. స్టిచ్చింగ్లో కూడా టేప్తో పని లేదండి. షేప్లకి మనం డాట్లు వేస్తాం కదా, వాటిని వేళ్ల కొలతలతోటి నీట్గా వేసేసుకోవచ్చు. నేనైతే స్టిచ్చింగ్ వీడియో ఒకటి అప్లోడ్ చేశాను, తప్పకుండా ఒకసారి ఛానల్లో విజిట్ చేసి చూడండి, మీకు బాగా క్లియర్గా అర్థమవుతుంది. ఇది పూర్వకాలం పద్ధతి అండి, అసలు తిరుగుండదండి దీనికి, మంచిగా కుదురుతుంది, మీకు ఇంకా కుట్టాలని ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఇదిగోండి ఫైనల్గా నేను బ్యాక్ ముక్కను కట్ చేస్తాను కదా, ఇంకా మిగిలిన ముక్కనైతే ఇదిగోండి తీసుకున్నాను. ఫ్రంట్ ముక్కనైతే తీసేద్దాము. మనం ఇక్కడ ఫ్రంట్ ముక్కను తీసేటప్పుడు ఇలా క్రాస్గా వేసుకోవాలి ముక్కనైతే, చూస్తున్నారు కదా. అదిగోండి సంక చూడండి అటువైపుకి వెళ్ళింది, ఇటువైపున బ్యాక్ ముక్కను ఇందాక తీసాం కదా, ఈ సంక వైపు మెడ వచ్చింది చూసారు కదా. ఈ విధంగా వేసుకుంటే ఇది క్రాస్ కటింగ్ అవుతుందండి. ఇది క్రాస్గా వేసాం కాబట్టి ఇది క్రాస్ కటింగ్. క్రాసింగ్ కూడా ఇలా వేసుకున్నారంటే మీకు మంచిగా తిరుగుతుంది మొక్క అయితే.
ఫస్ట్ మనం ఇదిగోండి సంక ఎలా ఉంది అలాగా ఒక టిక్ మార్క్ చేసుకున్నాం. ఈ చివరిని కూడా ఒక టిక్ మార్క్ చేసుకున్నాం. అలాగే షోల్డర్ ఎలా ఉంది అలాగా. ఏంటంటే ముక్క కదిలిపోయినా మీకు ఈ మార్కింగ్స్ ఉంటాయన్నమాట నీట్గా, అందుకోసం అలా చిన్నగా గీసేసుకుని ఉంచుకోవాలి. అయితే ఇదిగోండి వెనకాలైతే మనం ఇలా డబ్బాలా గీసాం కదా, ఇది మీరు కన్ఫ్యూషన్ అవుతారేమో, కొంచెం అయితే తుడుద్దామని తుడుతున్నాను అనమాట. ఈ మార్కింగ్లు కూడా కనపడడం వల్ల మీరు కన్ఫ్యూషన్ అయిపోతారు కదా, ఈ మార్కింగ్లు మళ్ళీ ఇప్పుడు మెడకి గట్టా గీస్తాం కదా వాటికి, అందుకోసం కొంచెం చెరిపేస్తున్నాను వీటిని.
ఇదిగోండి
ఫ్రంట్ ముక్కనైతే దీని మీద వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఎదర మెడ గీయడానికి మనం ఉక్కీసులు పట్టి ఉన్నదాన్ని తీసుకోవాలన్నమాట. ఫ్రంట్ ముక్కని ఇలా నీట్గా సర్దుకోవాలి. ఇదిగోండి నడుము ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు పెట్టుకోవాలి. అలాగే పైన ఖర్చుతో పలంగా పైకి ఖర్చు చూసారా, షోలర్ ఖర్చు పైకి ఉంది చూడండి. అలా ఖర్చుతో పలంగా పెట్టి నీట్గా ఇదిగోండి లోతైతే ఇలా వచ్చింది. ఎదరమెడని ఇలా డ్రా చేసేసుకోవాలి నీట్గా. ఎదరమేడని కరెక్ట్గా సర్దుకుని పెట్టుకోవాలండి. పెద్దదైందనుకో జాకెట్లు భుజాలు జారిపోతాయి, నీట్గా పెట్టుకోవాలి. ఇదిగోండి ఇక్కడ మనకి క్రాస్ బెల్ట్ దగ్గర ఒక టిక్ మార్క్ చేసుకుని, మరి మనం డాట్కో టిక్ మార్క్ చేసుకుని ఖర్చుకో టిక్ మార్క్, 3 టిక్ మార్కులు వచ్చినాయి చూడండి. మధ్యలో మనం డాట్ వేస్తాం కదా, దానికి కూడా ఒక టిక్ మార్క్ చేసుకున్నాం. అలా 3 టిక్కులు చేసుకున్నాక నీట్గా కలిపేసుకుని పైకి ఇంకా మనం సంక ఎత్తుని, మరి ఫ్రంట్ సంక ఎత్తును కూడా మనం కొలవాలి కదా. బెల్ట్ ఎక్కడి వరకు ఉంది, క్రాస్ బెల్ట్ చూడండి అక్కడ పట్టుకోవాలి. క్రాస్ బెల్ట్ దగ్గర నుంచి పైన చంక దగ్గర పట్టుకోవాలి. అయితే సంక దగ్గర కొంచెం ఖర్చుకి టిక్ మార్క్ చేసుకుని దాని మీద పెట్టుకుని కింద ఎక్కడి వరకు ఉంది అక్కడ వరకు టిక్ మార్కు, ఖర్చుకి కింద చిన్న టిక్ మార్కు చేసుకోవాలి. పైన టిక్ మార్క్ చూపిస్తున్నాను మీకైతే ఖర్చుని, కింద కూడా ఖర్చుకు పెట్టుకున్నాం చూసారు కదా. పైనేమో మనం ఖర్చుకు వదిలేసి చక్కగా కిందకి టిక్ మార్క్ చేసేసుకున్నాం సంకెత్తిని. ఇదిగోండి మనకి బ్యాక్ ముక్కతో పని అయిపోయింది. ఇంకా అన్నీ పర్ఫెక్ట్గా గీసుకున్నాం కదా. ఇప్పుడు హైట్ని సాతి పొడవుని ఇలాగా కింద పెద్ద డాట్ ఉంటుంది కదా అక్కడ పట్టుకుని షోల్డర్ మధ్యలోకి ఇలా మడత పెట్టి మనం పైన ఖర్చుకు కొంచెం వదలాలి కదా, అక్కడ కొంచెం టిక్ మార్క్ చేసుకుని కింద ఎక్కడ వరకు ఉంది కుట్టు అక్కడ వరకు టిక్ మార్కు, ఖర్చుకు టిక్ మార్కు. చూసారు కదా, ఇది ఛాతి పొడవు. ఛాతి పొడవు కొలిచేటప్పుడు సాగదీసేయకుండా జాగ్రత్తగా పట్టుకుని కొలవాలండి. సాగదీశారంటే పొడవు ఎక్కువ వచ్చేద్ది. ఇలా 3 మార్కింగ్స్ని, పట్టీ కొలతని, ఛాతి పొడవుని, అలాగే సంక ఎత్తుని మూడింటిని కలిపేసారంటే మీకు ఫ్రంట్ ముక్క రెడీ అయిపోయినట్టే. ఎదరమెడ రౌండ్గా వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకుని నీట్గా ఆ విధంగా గీసేసుకుని, ఇంకా మనకి ఫ్రంట్ ముక్క అంటే మనం సంకలో చిన్న ఇంచు ముక్క తీసేయాలి కదా, అప్పుడు మనకి ముడతలు రాకుండా ఉంటుంది. ఇలా వేలు పెట్టి ఒక ఇంచు వరకు మధ్యలో ఇలా టిక్ మార్క్ చేసుకుని అటు ఇటు కలిపేశారంటే చిన్న ముక్క వెళ్ళిపోతుంది. దానివల్ల మనకి సంకలో ముడతలు రాకుండా ఉంటాయన్నమాట. ఇంకోండి కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చుకని గీసాను కదా ఆ టిక్ మార్కు, అది చూపిస్తున్నాను మీకు. ఇంకా నీట్గా మనం కట్ చేసేసుకోవడమే. ఖర్చులు అయితే ఈ విధంగా పెట్టుకున్నారంటే మీరు కుట్టేటప్పుడు మీకు ఎటువంటి రాంగు రాకుండా ముందు కటింగే ఇంపార్టెంట్ అండి. మంచిగా కటింగ్ వచ్చిందంటే మీరు కొంచెం సరిగ్గా కుట్టకపోయినా జాకెట్ కుదురుతుందండి. ముందు కటింగ్ మెయిన్ అన్నమాట. మనకి కటింగ్ నీట్గా వచ్చిందంటే కొలతలన్నీ పర్ఫెక్ట్గా వచ్చినట్టే కదా. అప్పుడు మీరు చక్కగా జాకెట్ను కుదిరేలా కుట్టగలుగుతారు. ఇదిగోండి ఫ్రంట్ ముక్కనైతే కట్ చేస్తాను కదా, బ్యాక్ ముక్క ఫ్రంట్ ముక్క రెడీ అయిపోయింది మనకైతే. నేను ఒకేసారి రెండు బ్లౌజులు కట్ చేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇంకా మిగిలిన ముక్కని ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. ఈ ముక్కలు అయితే బాగా నలిగిపోయినాయి అన్నమాట. ఇలాగా 4 మడతల కింద ఇలా వేసేసుకోవాలి. చెయ్యిన కదా ఇప్పుడు తీసేది మనం. ఇదిగోండి చెయ్యికి మనం చివరన ఫోల్డింగ్కి టిక్ మార్క్ చేసేసుకుని ఇంకా పొడవని టిక్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒకటి గమనించాలి మీరు, విడిన ముక్కలు అటు కలిసింది మీ వైపుకి వేసుకుని హైట్ని ఎక్కడ కొలవాలంటే కలుసున్న చూడండి క్లాతు, అక్కడ హైట్ని కొలవాలి. ఇదిగోండి హైట్ అయితే కొలిసాను కదా, ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు టిక్ మార్కు, ఖర్చుకి పైకో టిక్ మార్క్ చేశాను. మరి సంక ఎత్తుని చివరన కొలుస్తున్నాం. ఇదిగోండి ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు టిక్ మార్కు, ఖర్చుకి టిక్ మార్కు పైకి చేశాను. చూస్తారు కదా, సంక వైపే మనకి విడిగా ఉన్న ముక్కని వేసుకోవాలి ఫోల్డ్ చేసినప్పుడు. ఇంకా చివరిని చూడండి, చెయ్యి చివరి కొలత అయితే ఇదిగోండి ఎక్కడ వరకు ఉంది అక్కడ వరకు టిక్ వరకు, ఖర్చుకి ఒక టిక్ మార్కు చేశాను, అది ఖర్చు అన్నమాట. ఇదిగోండి నీట్గా మీకు కొలతలన్నీ బాగా నీట్గా అర్థమైనయా? పొడవు కొలతలు, కింద సంకెత్తు కొలతలు, చివరేమో చెయ్యి చివరి కొలతలు. ఇదేంటంటే మీకు ఇందాక చెప్పాను కదా, ఇలా కలిసి ఉన్నది ఉన్నా కూడా బోర్ని చూసుకోవాలని చెప్తున్నాను అనమాట. పొడవని చూసుకోవాలి. అలా విడిగా ఉన్న క్లాత్ వైపు ఇదిగోండి సంకెత్తుల్ని ఖర్చుల వైపు వెళ్ళిపోద్ది కదా అని చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇంకా మనకి డ్రా చేసేసుకోవడమే. ముందుగా మనం లైన్గా ఒక గీసేసుకుని డ్రా చేసుకోవాలి. అయితే నాకు ఇక్కడ చిన్న ఇంచు తక్కువ వచ్చేసింది అనమాట. కట్ వచ్చేసింది కదా లోపలికి, చూసారా, ఆ కట్ వచ్చేసింది. అందుకని నేను ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఉన్న గీత నుంచే నేను డ్రా చేస్తాను చెయ్యి అయితే. ఏముందండి, ఇది లైనింగ్ జాకెట్ కదా, అందులోనూ అంచులు వచ్చినాయి కాబట్టి ఇది చేతి కుట్టిది కాదు కాబట్టి కింద ముక్కు ఉంటుంది నాకు కొంచెం, దాంతో అడ్జస్ట్ చేసేస్తాను, అందుకోసం అలా కట్ చేశాను. ఇదిగోండి ఫైనల్గా మనకి చెయ్యి అయితే రెడీ అయిపోయిందండి. నీట్గా కొంచెం ఖర్చులు ఉన్నాయి, ఇలాగా గీసేసుకుని కట్ చేసేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది అన్నమాట ముక్క అయితే. ఇదిగోండి ఇలాగా చిన్న చిన్న ఖర్చులు ఇలా కట్ చేసేసుకోవడమే. మనం ఫోల్డింగ్ ఉంది కదా, అక్కడ ఒక టిక్ మార్క్ చేసుకుంటే మనకి ఇంత మొక్క ఫోల్డింగ్ అని పెట్టాం కొలత అని ఉంటుంది అన్నమాట. ఇక్కడేమో షోల్డర్ దగ్గరికి కరెక్ట్గా రావడానికి ఒక చిన్నగా కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇది ఖర్చు అన్నమాట. ఇంత ఖర్చు వచ్చింది మనకైతే. చెయ్యి రెడీ అయిపోయింది కదండి. ఇంకా మిగిలిందల్లా మనకి క్రాస్ బెల్ట్లో ఇదిగోండి ముక్క మిగిలింది ముక్క వేసుకుంటున్నాను. క్రాస్ బెల్ట్ అయితే తీసేసుకుందాము. క్రాస్ బెల్ట్కి ముందుగా కింద ఖర్చుకి ఎదర ఖర్చుకి కొంచెం డ్రా చేసేసుకోవాలి. చూపిస్తాను ఉండండి. ఇదిగోండి క్రాస్ బెల్ట్ అయితే బ్లౌజ్ ఇది చూసారు కదా, ఇది పెట్టకముందే కింద ఖర్చుకి ఎదర ఖర్చుకి అలా డ్రా చేసుకున్నాక అప్పుడు బ్లౌజుకున్న ఈ క్రాస్ బెల్ట్ని పెట్టి ఎంత ఎత్తుంది అంతవరకు టిక్కు, పైకో టిక్కు ఖర్చుకి, దీనికి కూడా ఖర్చులకు పెట్టుకోవాలి. అదిగోండి ఖర్చుతో పళంగా పెట్టాను ఈ టిక్కు, చూసారు కదా, ఖర్చు లోపలతో బయటకు వచ్చింది కదా. ఇదిగోండి ఏలు పైకి పెట్టాను, ఖర్చుతో పళంగా చేస్తున్నాను టిక్కు చేశాను హైటు. మరి చివరి హైట్ కూడా కొలిచేసుకోవచ్చు ఇలా పెట్టి. చివర కొలుచుకోకపోయినా పర్లేదు, కానీ చూపించాలి కదా మీకు కొత్తగా నేర్చుకునే వరకు. ఇదిగోండి అలా టిక్ మార్క్ చేసుకుని ఖర్చుకు టిక్ మార్క్ చేసుకుని ఇలా మూడు కలిపేసుకున్నాం అనుకోండి, అంతే మనకి క్రాస్ బెల్ట్ రెడీ అయిపోయినట్టే. ఇలా నీట్గా చాలా తక్కువ టైంలో మంచి కటింగ్ అండి ఇది. చాలా ఈజీ అయిన మెథడు. తప్పకుండా మీరు చక్కగా కుదిరేలా బ్లౌజులు కుట్టుకోగలుగుతారు. ఒకసారి ట్రై చేయండి, కటింగ్ని ట్రై చేస్తే మీకు తెలిసింది. పేపర్ మీద కటింగ్ చేయండి ఫస్ట్, మీకు చాలా ఈజీ అనిపిస్తుంది. ఈ మెథడ్లో ఫాలో అవ్వండి. ఇదిగోండి మనకి మిగిలిన ముక్కలు ఇంకా బ్లౌజ్కి మెడలకి వేస్తాం కదా అవి.
కట్ చేసిన హ్యాండ్స్ అలాగే ఫ్రంట్ బ్యాక్ ముక్కలు అనమాట. ఇంకా లైనింగ్కి నేను ఇలా కట్ చేసేసుకున్నాక లైనింగ్ ముక్క తర్వాత జాకెట్ ముక్క మీద వేసి నీట్గా కట్ చేసేస్తాను అనమాట. ఇదిగోండి జాకెట్ ముక్క అయితే వేస్తున్నాను కదా, దీని మీద బ్యాక్ ముక్క వేసి ఫస్ట్ బ్యాక్ ముక్క తీసుకుని తర్వాత ఫ్రంట్ ముక్క తర్వాత చేతులు అలా తీస్తాను అనమాట. ఈ విధంగా తీసి లైనింగ్ జాకెట్ అయితే కుడతాను. ఇదండి కటింగు. ఎలా అనిపించిందండి ఈ వీడియో? తప్పకుండా ఒక కామెంట్ అయితే చేయండి మర్చిపోకుండా. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
నేనైతే జాకెట్ ముక్క లైనింగ్ ముక్క ఎంతవరకు ఉందో అంతవరకు నీట్గా కట్ చేసేసుకుంటాను. కొంచెం ఎక్కువ అలా ఉంచుకోను అన్నమాట. ఇలా నీట్గా మన ముక్క బ్యాక్ ఎలా వచ్చిందో అలాగే కట్ చేసేసుకుంటాను నిదానంగా ఇలా పట్టుకుని. అంతేకాని కొంచెం ఎక్కువ తీసుకుని జాకెట్ ముక్కని తర్వాత కుట్టేసి కట్ చేసుకుందాం అవేం ఉండవు నా కటింగ్లో అయితే. నీట్గా ఇలా ముక్క ఎలా ఉందో అలా కట్ చేసేసుకుంటాను. అదైతే మన పట్టీలు పనికొస్తుంది కదా, ఆ మొక్కను అలా పెట్టాను అనమాట లోపల. ఇదిగోండి బ్లౌజులు అయితే కుట్టేసాను, హెమ్మింగ్ కూడా చేస్తాను నీట్గా. ఇదిగోండి 3 జాకెట్లు అయితే కుట్టాను ఈరోజు అయితే లైనింగ్ జాకెట్లు. ఈ వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.